హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే, నేనైతే మా home tour చేసి చూపించాలనుకుంటున్నాను.
మేము
ఇంత ముందు వేరే రూమ్లో ఉండేటప్పుడు home tour చేశాను. ఈ రూమ్కి వచ్చాకైతే home tour చేయాలనే ఐడియా కూడా లేదు. ఎందుకంటే దీనికోసం చాలా కష్టపడాలి. ఈ వీడియో కోసం నేను చాలా కష్టపడ్డానండి. ఎందుకంటే వీడియో స్టాండ్ అక్కడ మార్చి ఇక్కడ మార్చి మొత్తం తీయాలి కదా. ఎలాగైతేనే home tour అయితే కంప్లీట్ చేశాను. న్యూ ఇయర్కి మా ఫ్రెండ్స్ అయితే మా రూమ్కి వచ్చారు. అప్పుడు మా ఫ్రెండ్ అశ్విని అయితే home tour చెయ్యు, చాలా బాగుంది ఇల్లు, నీట్గా ఉంచుకున్నా కదా, home tour ఎలాగైనా చెయ్యి అని చెప్పింది. సరే మాకు కూడా ఎప్పటికైనా గుర్తుగా ఉంటుంది కదా అని home tour అయితే చేశాను. డైలీ వేర్ చెప్పులని మెట్ల పైన పెట్టేస్తానండి. ఎలా వస్తే ఇక్కడ తమలపాకు చెట్టు అలాగే మనీ ప్లాంట్ చెట్టు వేసుకున్నాను. మనీ ప్లాంట్ చెట్టు అయితే చాలా బాగా వచ్చింది. నేను మీషోలో బుక్ చేశాను, చాలా బాగుంది. అలాగే ఇక్కడైతే తులసి మొక్క వేసుకున్నాను. ఇంత ముందైతే లేదు, కార్తీక మాసంలో తీసుకొచ్చి వేసుకున్నాను. పెద్ద కుండీ ఎందుకులే అని చిన్న కుండీలో అయితే వేసుకున్నాను. ఇలా ఇక్కడ ఒక సందులా ఇచ్చారు. ఇక్కడైతే వాషింగ్ మిషన్ పెట్టేస్తాను. అలాగే డస్ట్బిన్లు కూడా నేను లోపల పెట్టుకోను, బయటే పెట్టుకుంటాను. ఇక్కడ బట్టలు కూడా ఇక్కడ ఆరబెట్టుకుంటా. కింద అయితే ఒక సింగిల్ బెడ్రూమ్ అండి, వేరే వాళ్ళు ఉంటారు. తనే ఇంతవరకు వీడియో తీసింది. Thank you Sirisha. ఇక్కడ నుంచి స్టాండ్ పెట్టి తీసేసుకున్నాను. తనకు కూడా చిన్నపిల్లలు ఉన్నారు, ఎందుకులే తను ఇబ్బంది పెట్టాలని ఇక్కడ నుంచి స్టాండ్ పెట్టి తీసాను. ఇక్కడ ఒక చిన్న విండో అయితే ఇచ్చారు. దీనికి కీ చైన్స్ పెట్టుకునేది పెట్టాను. పిల్లల ఐడి కార్డ్స్, కీస్ అవన్నీ అక్కడైతే పెట్టుకుంటాను. గోడకి పెడితే మళ్ళీ మేకులు కొట్టాలి కదా, ఎందుకులే ఇబ్బంది అని ఇలా అయితే పెట్టేసుకున్నా. ఇలా వస్తే ఇక్కడ చెప్పుల స్టాండ్ అయితే పెట్టుకున్నాను. పిల్లల షూ ఎప్పుడు నేను బయట పెట్టానండి, లోపలే పెట్టుకుంటాను. బయట పెట్టామంటే ఏమైనా పురుగులు గట్టుంటే లోపలికి వెళ్ళిపోతాయని నా భయం. ఇదైతే మీషోలో ఆర్డర్ పెట్టాను.
నాకైతే
ఈ స్టాండ్ 320 అంత పడింది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఎక్కువగా యూజ్ చేయని స్లిప్పర్స్ అలాగే పిల్లల షూస్ అయితే ఇక్కడ పెడతాను. హాల్లో అయితే ఈ మిషన్ అయితే పెట్టుకున్నాను. చాలా ఇయర్స్ అయింది తీసుకొని, ఒక 10 ఇయర్స్ అయింది అనుకుంటా. నేర్చుకుందామనే కొన్నాను, కాకపోతే నేర్చుకోలేదు. ఇంకా అమ్మేయటం ఎందుకులే, ఎప్పుడైనా యూజ్ అవుతుందని అలానే వదిలేసాను. అలాగే ఈ మిషన్ దగ్గరే పెన్సిల్స్, స్కెచెస్ అన్ని పిల్లలకి యూజ్ అయ్యేవన్నీ ఇందులో పెట్టి ఇక్కడ పెట్టేసుకుంటాను. వాళ్ళకి అవసరమయ్యేటప్పుడల్లా తీసుకుంటారు కదా. అలాగే ఇదైతే మీషోలో బుక్ చేసామండి. ఒక 3-4 ఇయర్స్ అయింది. దీనికి మనం లాక్ కూడా వేసుకోవచ్చు. అలాగే అమౌంట్ కూడా ఇలా ముందు పెడితే అదే తీసుకుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా దాచుకుంటారు. మీ పిల్లలకు కూడా కొనాలంటే కొనండి. అప్పుడైతే 800కో 700కో తీసుకున్నాము. మా పిల్లలు అయితే చాలా ఇంట్రెస్ట్గా అందులో అమౌంట్ అయితే వేసుకుంటారు. మీరు కొనాలంటే కొనొచ్చు. అలాగే ఈ గేమ్ కూడా ఇక్కడే పెడతాను. పిల్లలు అప్పుడప్పుడు ఆడుతూ ఉంటారు, నేను కూడా ఆడుతా. గేమ్ నాకు చాలా ఇష్టం అండి. ఈ గేమ్ ఎలా ఆడాలనేది కూడా నేను వీడియో తీసాను, మీరు కావాలంటే చూడొచ్చు. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది గేము. ఇక్కడ టీవీ అయితే పెట్టేసాము. సెల్ఫ్ అయితే ఏమి ఇవ్వలేదు, అందుకే ఇలా అయితే పెట్టేసుకున్నాము. హాల్కి ఇటు సైడ్ డైనింగ్ హాల్ అయితే ఇచ్చారు. పైన అయితే అన్ని ఫ్రేములు పెట్టుకున్నాను, పిల్లల బర్త్డేకి గట్రా తీసేవి. అలాగే మా పెళ్లి కార్డు నేను ఫ్రేమ్ చేయించి పెట్టుకున్నాను. అదే కార్డు దాచుకుంటే ఎక్కడైనా పడిపోతుంది కదా, అందుకే మ్యారేజ్ అయిన కొత్తలోనే నేను ఇలా ఫ్రేమ్ అయితే చేసుకున్నాను. ఆ ఫ్రేమ్ చేయించి 11 ఇయర్స్ అయితే దాటిపోతుందండి. అలానే ఉంది ఫ్రేమ్ అయితే. కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే అలా చేపించుకోండి, గుర్తుగా ఉంటుంది.
అలాగే ఈ కుండలు ఇవైతే నేను దీపావళికి లక్ష్మీదేవి పూజ చేస్తూ ఉంటాను ప్రతి ఇయరు. అప్పుడు నవధాన్యాలు పెట్టడానికని ఈ కుండలు అయితే తీసుకొచ్చి ఇలా కలర్స్ వేసి డిజైన్స్ అయితే వేస్తూ ఉంటాను. 3 ఇయర్స్ నుంచి ఆ పార్ట్స్ అయితే అలానే దాచుకున్నాను, గుర్తుగా ఉంటాయి. అలాగే చూడటానికి కూడా నీట్గా ఉన్నాయని అక్కడ పెట్టేసుకున్నాను. అలాగే ఇక్కడ మా అత్తయ్య ఫోటో అయితే పెట్టుకున్నాను. ఇక్కడ అగరబత్తి పెట్టడానికి ఇదైతే తీసుకున్నా తిరుపతి వెళ్ళేటప్పుడు. మామూలుగా పెడితే అక్కడ సెల్ఫ్ మొత్తం బ్లాక్గా అయిపోతుంది కదా పొగ వల్ల, అందుకే ఇదైతే తీసుకున్నాను. ఇందులో పెట్టేస్తే అక్కడ బ్లాక్గా అవ్వకుండా ఉంటుంది. గ్లాసెస్, జ్యూస్ గ్లాసెస్ అన్నీ ఇక్కడైతే పెట్టుకుంటాను. అలాగే ఎక్కువగా యూజ్ చేయని బాక్సులు కూడా ఇక్కడే పెడుతూ ఉంటాను. కిచెన్లో ఇవన్నీ పెడితే ప్లేస్ సరిపోదని ఇక్కడ నీట్గా సర్దుకున్నా. అలాగే ఒకేసారి స్టాక్ తెచ్చుకుంటామండి, లైజాలు, డెటాలు అవన్నీ ఆ పైన అయితే పెట్టేసుకుంటాను. అలాగే డైనింగ్ టేబుల్ పైన ఎగ్స్, ఫ్రూట్స్ అవన్నీ పెట్టుకుంటా. ఈ టేబుల్ తీసుకొని ఒక 9 ఇయర్స్ అయితే అయింది. మేము మ్యారేజ్ అయిన కొత్తలో ఉండే రూమ్లో టీవీ సెల్ఫ్ అయితే లేదు. అది టీవీ పెట్టడానికని ఇది తీసుకున్నాము. కానీ ఇప్పుడు మా పిల్లలు బుక్స్ పెట్టడానికి బాగా యూజ్ అవుతుంది. ఓపెన్ కిచెన్ అయితే ఇచ్చారు. కిచెన్లోకి ఎంటర్ అవగానే ఫ్రిడ్జ్ అయితే ఇక్కడ ఉంటుంది. ఫ్రిడ్జ్ తర్వాత దేవుడి గది అయితే ఇలా ఇచ్చారు. చాలా పెద్దగా ఇచ్చారు. మన లేడీస్కి ఏంటంటే కిచెను దేవుడి గది మంచిగా ఉంటే చాలు, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మా రూమ్లో ఎక్కువగా నచ్చింది కిచెన్ అయితే బాగా నచ్చింది, చాలా ఫ్రీగా ఉంటుంది. ఈ స్టాండ్ అయితే అమెజాన్లో తీసుకున్నా, మీరు కావాలంటే తీసుకోవచ్చు. 1100 ఎంత పడింది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది స్టాండ్ కూడా ఉంది, కాకపోతే ఇక్కడ సెల్ఫ్లు ఎక్కువ ఇచ్చారు కదా, ఇంకా అది ఎందుకు గోడకు పెట్టడమని ఇదైతే తీసుకున్నాను. కిచెన్ ప్లాట్ఫామ్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. మిక్సీ అలాగే రైస్ కుక్కర్ అన్ని ఒకే దగ్గర పెట్టుకోవచ్చు. అలాగే ఇక్కడ పిల్లలకి అవసరమైన డ్రై ఫ్రూట్స్ అన్ని పెట్టుకున్నాను. జీడిపప్పు అయితే నేను ఊరి నుంచి వచ్చేటప్పుడే తీసుకొస్తానండి. మా ఫ్రెండ్ వాళ్ళ ఊర్లో జీడిపప్పు ఫ్యాక్టరీ ఉంది, అక్కడ కొంచెం తక్కువకి వస్తుంది. తనే నాకు జీడిపప్పు తెప్పిస్తుంది. కింద సెల్ఫ్లో అయితే ఇలా సర్దుకున్నాను. అక్కడ గ్రైండరు అవన్నీ పెట్టుకున్నా. ఆ కిచెన్ అయితే ఇలా సర్దుకున్నాను. పైన ఉండేవన్నీ పెసరపప్పు, మినపప్పు, చింతపండు అవన్నీ పైన పెట్టుకుంటాను. ఎందుకంటే మా అమ్మ వాళ్ళు ఒకేసారి ఊరి నుంచి పంపిస్తూ ఉంటారు. రైస్ కూడా వాళ్ళే పంపిస్తారు. అవన్నీ పైన డబ్బాలో సర్దుకుంటాను. ఇదైతే ఒక బాత్రూమ్ ఇచ్చారు.
గెస్ట్లు ఎవరైనా వస్తే అది యూజ్ చేసుకుంటారు.
ఇదైతే చిల్డ్రన్స్ బెడ్రూము. ఇక్కడైతే మా అన్నయ్య ఉంటారు ఈ రూమ్ లో. అలాగే ఈ మంచం అయితే మా నాన్న వాళ్ళు మా మ్యారేజ్కి అయితే చేపించారు. ఒక 11 ఇయర్స్ అయిపోతుంది మా మ్యారేజ్. విజయనగరం శ్రీకాకుళం సైడ్ అయితే అమ్మాయికి పెళ్లి చేసేటప్పుడు కట్నంతో పాటు సారి కూడా పెడతారు. 10 ఇయర్స్ బ్యాక్ అయితే ఇవే మంచాలు పెట్టేవారు. ఇప్పుడైతే కొంచెం పెద్ద మంచాలు పెడుతున్నారు. అవి కూడా మీకు చూపిస్తాను. కింద గ్రాసరీ 1 మంత్కి ఒకేసారి తీసుకొస్తాను. ఎప్పుడు డీమార్ట్కి అయితే ఎప్పుడు వెళ్ళలేదు. అక్కడికి వెళ్ళామంటే ఒకటి కొనాలనుకొని అన్నీ కొనుక్కొని వస్తాము. అందుకే మేమైతే డీమార్ట్కి ఎప్పుడు వెళ్ళము. దగ్గరలో ఉండే కిరాణా షాప్లోనే అన్నీ ఒకేసారి తీసుకొస్తాము. పిల్లలకి స్టార్టింగ్లో బాక్సులకి అలాగే వాటర్ బాటిల్స్కి అలాంటి వీటికి అయితే డీమార్ట్కి వెళ్తాం. కానీ కిరాణా సామాన్లు అయితే ఇప్పటికొచ్చి డీమార్ట్లో ఒక్కటి కూడా కొనలేదు. నాకు నచ్చదు ఎందుకో డీమార్టు.
అలాగే సంక్రాంతి వస్తుంది కదా, కొత్త బట్టలు తీసుకున్నాము. అవన్నీ ఊరికి వెళ్ళేటప్పుడు తీసుకువెళ్ళొచ్చులే అని ఇక్కడైతే పెట్టేశాను. అలాగే ఇటు సైడ్ నా లాంగ్ డ్రెస్సులు, మా అన్నయ్య బుక్స్ అవన్నీ ఉంటాయి ఇటు సైడ్ అయితే. మేము ఇంతకుముందు మేడిపల్లిలో అయితే ఉండేవాళ్ళం. అక్కడ కొంచెం దోమలు ఎక్కువగా ఉండేవి. అమెజాన్లో ఈ దోమల నెట్ అయితే ఆర్డర్ పెట్టాము. ఇప్పుడైతే అసలు అది యూజ్ అవ్వట్లే, అందుకే పైన పెట్టేశాం. రైస్ అయితే మా అమ్మ వాళ్ళే పంపిస్తారు మాకు. ఒకేసారి 100 kgs అలా వేసేస్తారు. చీపురుపల్లిలో నవత ట్రాన్స్పోర్ట్ ఉంటుంది కదా, అక్కడ వేస్తే డైరెక్ట్ ఇక్కడికి వచ్చేస్తాయి. అలాగే ఇవి కాయలు మా మామయ్య పంపించారు, ఇవే పంపించారు. అవి పంపించి 8 months అయిపోయింది, అయిపోయి లాస్ట్కి వచ్చేసాయి ఇవి. నాకైతే ఈ కాయలు వలాలంటే చాలా చిరాకండి. ఎంత పనైనా చేస్తాను కానీ ఈ కాయలు వలాలంటే నాకు చాలా చిరాకు. అందుకే మా నాన్నమ్మ ఊర్లో ఒలిస్తే మా నాన్న రైస్ వేసేటప్పుడు పల్లీలు అందులో పెట్టి నవత ట్రాన్స్పోర్ట్కి అయితే పంపించేస్తారు. ఈ కాయలు అయితే అప్పుడప్పుడు పిల్లలకి ఏపేసి ఇస్తూ ఉంటాను. పైన మొత్తం టీవీ బాక్స్, అలాగే గ్లేజరు, గ్రైండర్ బాక్సులు ఉంటాయి కదా, అవైతే పైన పెట్టేసుకున్నాము. వేరే రూమ్ చేంజ్ అయ్యేటప్పుడు యూజ్ అవుతాయని. అలాగే బుక్స్ కూడా పైనే పెట్టేశాము బాక్సుల్లో ప్యాక్ చేసి. మా ఇంట్లో బుక్స్ అయితే ఎక్కువగా ఉంటాయండి, మా అన్నయ్యవి, మా హస్బెండ్వి. ఈ బీరువా అయితే మా అమ్మ వాళ్ళు మా మ్యారేజ్కి పెట్టింది. ఊర్లో ఎందుకులే పాడైపోతుందని ఇక్కడ తీసుకొచ్చేసాము. ఇందులో నా డ్రెస్సెస్, శారీస్ అన్నీ పెట్టుకుంటాను. ఈ బీరువాలో అయితే మా పిల్లల బట్టలు ఉంటాయి. ఈ సెల్ఫ్లో అయితే పైన మా హస్బెండ్వి, కింద టవల్స్, అలాగే మా పెద్దోడివి. ఇటు సైడ్ అయితే నా బట్టలు, మా చిన్నోడి బట్టలు ఉంటాయి. ఎక్కువగా యూజ్ చేయని బట్టలన్నీ కింద పెట్టేస్తూ ఉంటాను. రూమ్లో అయితే సెల్ఫ్లకి ఇలా రాడ్స్ ఇచ్చారండి. అందుకనే నేను వెంటనే కర్టన్స్ తీసుకొచ్చేసి పెట్టేశాను. చూడడానికి కూడా నీట్గా ఉంటుంది కదా. మనం బట్టలు ఎంత నీట్గా పెట్టినా సరే పిల్లలు పాడు చేసేస్తూ ఉంటారు. ఇలా కర్టన్స్ ఉంటే కొంచెం చూడడానికి కూడా బాగుంటుంది. అలాగే ఈ డ్రెస్సింగ్ టేబుల్ అయితే వానరక్క వాళ్ళది, ఇక్కడే ఉంచమన్నారు, అందుకే ఉంచేసాను. వానరక్క వాళ్ళు అయితే అదర్ కంట్రీలో ఉంటారు. నేనైతే ఈ రూమ్ నీట్గా ఉంచుదామనే ట్రై చేస్తున్నా. వాళ్ళ కోసం కట్టుకున్నారు, చాలా ఇష్టంగా కట్టుకుంటారు కదా. కంటే ముందుండే వాళ్ళు రూమ్ పాడు చేసేసారంట. పాపం వానరక్క చాలా ఫీల్ అయ్యారు. అందుకే నేను మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను. చిన్నపిల్లలు మన ఇంట్లో ఉంటే మనం ఎంత మంచిగా ఉంచుకున్నా ఎక్కడో ఒక దగ్గర పాడు చేస్తూ ఉంటారు. ఇలా అవసరమయ్యేవన్నీ ఇలా డ్రెస్సింగ్ టేబుల్ అయితే పెట్టేసుకుంటాను. అలాగే ఈ మంచం గురించి చెప్పాలి అంటే మా చెల్లి మ్యారేజ్ రీసెంట్గా అయ్యింది. మా నాన్న వాళ్ళు తనకి కబోర్డ్స్ మంచం అయితే చేపించారు. అలాగే ఇంక పనిలో పని అయిపోతుందని మాకు కూడా ఈ మంచం చేపించేసి ఇచ్చారండి. 6x6 మంచం అయితే అంటారు. లోపల కబోర్డ్స్ ఉంటాయి, రెండు సైడ్లు 4 డోర్లు అయితే ఇచ్చారు. ఇలా లాక్స్ కూడా ఉంటాయి, మనకు అవసరమయ్యేటప్పుడు తీసుకోవచ్చు, పెట్టేసుకోవచ్చు. ఊర్లో మా నాన్న మా మామయ్య నవతకి ట్రాన్స్ఫర్ చేస్తే మేము ఇక్కడ తీసుకున్నాము. బెడ్ అయితే ఇక్కడే తీసుకున్నాము. కానీ ఇక్కడ రెడీమేడ్ తీసుకున్నా సరే అంత మంచిగా ఉండదు కదా. ఇది టేక్తో చేసింది కాబట్టి ఎన్ని ఇయర్స్ అయినా ఇలానే ఉంటుంది.
ఆ చిన్న మంచం కూడా టేక్తోనే తయారు చేశారు. అలాగే ఇక్కడ ఒక వాష్రూమ్ ఇచ్చారు. బోట్స్ మంచం మీరు చేపించుకోవాలంటే చేపించుకోవచ్చు. మన లగేజ్ సగం అందులోకి వెళ్ళిపోతుందండి. చాలా లగేజ్ అయితే పడుతుంది. మనం బయటికి వెళ్ళేటప్పుడు సడన్ గా బెల్ట్లు అవసరమైతే దొరకవు. అందుకే బెల్ట్లన్నీ ఇక్కడే పెట్టుకుంటాను. ఊరు వెళ్ళేటప్పుడు బ్యాగులు ఎక్కువగా ఉండాలి కాబట్టి సూట్ కేసులు అయితే తీసుకున్నాము. అవైతే మొత్తం ప్యాక్ చేసేసి పైన పెట్టేసాము. అవసరమైతే తీసుకుంటాము. మామూలుగా పెట్టేస్తే డస్ట్ పట్టేసి మొత్తం బ్యాగులన్నీ పోతాయని ఇలా ప్యాక్ చేసి అయితే పెట్టుకున్నాము. చిన్న చిన్న బ్యాగులన్నీ మంచం లోపల అయితే పెట్టేసుకున్నాము. వాటర్ బాటిల్స్ అలాంటివన్నీ పైన ప్యాక్ చేసి పెట్టేసుకున్నాము. మనం సమ్మర్లో తప్ప ఎక్కువగా వాటర్ బాటిల్స్ ఎక్కువగా యూజ్ చేయం కదా, అందుకే ఇలా ప్యాక్ చేసి పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. మా ఊర్లో జయంత్ అని ఆ అన్నయ్య ఉంటారు. ఆ అన్నయ్య మాకు ఇచ్చేసారు. ఇంతకుముందు home tour చేశా కదా, అక్కడైతే 1 ఇయరే ఉన్నాము. ఎందుకు అక్కడ 1 ఇయరే ఉన్నాము అంటే అక్కడైతే పిల్లలకి స్కూల్కి దగ్గరనే అక్కడ ఉన్నాము. స్కూల్ చేంజ్ చేశాక పిల్లల కోసం అయితే ఇక్కడికి వచ్చేసాము. నాకు తెలిసి రెంట్ హౌస్ అయితే మాత్రం పిల్లలు స్కూల్ దగ్గరలో రూమ్ తీసుకుంటేనే మంచిది. ఎందుకంటే వాళ్ళకి ఇంకా చాలా ఫ్యూచర్ ఉంది. కాలేజీకి వెళ్ళా ఎక్కడికి వెళ్ళా సరే ఎక్కువ జర్నీస్ చేస్తూనే ఉండాలి. నా ఒపీనియన్ ఏంటంటే మినిమం 5th are 6th class వచ్చేంత వరకైనా సరే వ్యాన్ కానీ బస్సు కానీ పెట్టకూడదని నేనైతే డిసైడ్ అయ్యాను. ఓన్ హౌస్ వాళ్ళకైతే చెప్పట్లేదండి. ఓన్ హౌస్ అయితే తప్పదు కదా, ఎలాగైనా ఉండాల్సిందే. రెంట్ అయితే అక్కడైనా రెంట్ పే చేయాల్సిందే, ఇక్కడైనా రెంట్ పే చేయాల్సిందే. అందుకని మేమైతే ఇలా వచ్చేసాము. వ్యాన్తో కానీ బస్సుతో కానీ పంపించాము అంటే మార్నింగ్ తొందర లేవాలి, అలాగే టెన్షన్ టెన్షన్గా ఉంటుంది పాపం వాళ్ళకి. యూకేజీ ఎల్కేజీ వాళ్ళకి అంత అవసరమా అని నాకు అనిపిస్తుంది. మా పిల్లలు యూకేజీ సెకండ్ క్లాసు, వాళ్ళు 5th 6thకి వచ్చేంత వరకు నేనైతే వ్యాన్ అయితే పెట్టకూడదని డిసైడ్ అయ్యాను. నేనే వాళ్ళకి లంచ్ తీసుకువెళ్తాను.
అయ్యాను.
అలాగే మా చిన్నోడు 2 o'clock వస్తాడు, పెద్దోడు 4 o'clock వస్తాడు. నేనే తీసుకువెళ్ళి తీసుకొస్తూ ఉంటాను. మా home tour మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే మా రూమ్లో మీకు ఏ ఏరియా బాగా నచ్చిందో కూడా కామెంట్ చేయండి. నాకైతే నా ఫేవరెట్ ప్లేస్ కిచెన్ అండి. ఓపెన్ కిచెన్ ఇవ్వడం నాకు చాలా బాగా నచ్చింది.
ఫ్యాన్స్ కూడా వాన్ రక్క వాళ్ళే పెట్టించారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి friends. Thank you for watching.